ఫంక్షన్ పోదామన్నావు కదా, తడిసి వచ్చినావు, ఇక నేను రానే రాను, అవసరం లేదు, ఇక నువ్వు పో అని చెప్పి నేను గొడవ చేస్తా, అట్లా ప్రాంక్ చేస్తా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇట్రా అన్నప్పుడు రా, నువ్వు చెప్తానా మంచి మర్యాద కొద్ది ఇట్రా అన్నప్పుడు రా.
2 నిమిషాలు.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చిన.
తడిసి వచ్చినావు.
ఏ ఎందుకు కొరుకుతున్నావు? ఎందుకు కొరుకుతున్నావు?
ఈడ కూసో కూసో కూసో, ఈడ కూసో. కూసో.
కోపం వస్తుంది, కోపం వస్తుంది అందులో.
నాకు కూడా వస్తుంది కోపం. Hi hello friends, welcome back to our channel Sravan Diamond Family. అయితే ఏమైందంటే ఈరోజు ఒక చిన్న ఫంక్షన్ ఉండే అనమాట. అక్కడికి పోదామని చెప్పి నన్ను తయారుగా రమ్మన్నాడు. నేను ఆల్రెడీ ఇంటికాడ తయారై వచ్చినాం, ఆఫీస్కి వచ్చినాం. అయితే మళ్ళొత్తా అని చెప్పి బయటికి పోయిండు, తడిసి వచ్చిండు. ఇప్పుడు ఏం చెప్తానంటే, నువ్వు నన్ను పోదామన్నావు కదా,
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడుకో.
ఫంక్షన్ పోదామన్నావు కదా, తడిసి వచ్చినావు, ఇక నేను రానే రాను, అవసరం లేదు, ఇక నువ్వు పో అని చెప్పి నేను గొడవ చేస్తా, అట్లా ప్రాంక్ చేస్తా. చూడండి, మస్తు ఆట పట్టిస్తా, ఓకేనా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేను మైక్ అయితే ఇక్కడ సెట్ చేసిన, కనిపిస్తలేదు, కనిపించకుండా. ఇంకోటి ఫోన్ కూడా నాదే. ఇక నేను ఇంత మంచిగా కూర్చొని ఉన్నా, బయటికి పోయేస్తా, మంచిగా రెడీ అయ్యి కూర్చొని ఉంటే బయటికి పోయేస్తా అని పోయిండు.
2,000 years later.
पत्थर पे पत्थर मारे तो चिंगारी निकलती, पत्थर पे पत्थर मारे तो चिंगारी निकलती यार।
आयान भाई को मारे तो पूरी गैंग निकलती। सुना मार चॉकलेट।
सुना चॉकलेट।
2 మినిట్స్లో రెడీ అయిపోతున్నా. రెండే రెండు నిమిషాలు,
ఇట్రా నువ్వు, ఇట్రా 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 అన్నప్పుడు రా, నువ్వు చెప్తానా మంచి మర్యాద కొద్ది ఇట్రా అన్నప్పుడు రా.
2 నిమిషాలు,
ఏ టైంకి పోయినావు? టైం ఎంత అవుతుంది?
రెండే రెండు నిమిషాలు.
ఇట్రా నువ్వు, ఇట్రా అన్న నేను, నువ్వు మంచిగా చెప్పినప్పుడు రావాలి, చెప్తాను. ఆ డోర్ అయిపో ఫస్ట్.
ఏందే
ఏడికి పోదామన్నావు నువ్వు?
2 నిమిషాలు పాప, ఈ బట్టలు మార్చుకోండి.
ఇట్రా నువ్వు, ఇక్కడ నిలబడు, ఒక్క నిమిషం నా ముందు నిలబడు. ఇంతసేపు బయటికి పోయినావు కదా, ఒక్కసారి నా ముందు నిలబడు.
ఏంది
నేను ఎంతసేపు అవుతాను తయారయ్యి? నేను తయారయ్యి ఎంతసేపు అవుతుంది?
ఇది మన విద్యనా? 2 నిమిషాల్లో రెడీ చేస్తా.
నువ్వు ఇక్కడ నిలబడు అన్న, ఇట్రా ఇక్కడ నిలబడు. నువ్వు ఏ టైంకి పోయినావు, ఎప్పుడు వచ్చినావు, నన్ను ఎప్పుడు తయారయ్యి కూర్చోమన్నావు?
ఏ ఒక
ఇట్రా నువ్వు, ఇట్రా అన్నప్పుడు ఇట్రా నువ్వు, మంచి ఇట్రా. నా జుట్టు ఖరాబ్ చేసినావు.
ఇప్పుడు ఏమైంది?
ఏడిపోయినావు నువ్వు? ఊకిదేనా, ఊకే తిరుగుడేనా? ఎప్పుడెప్పుడు ఇటేటన్నా పోదామంటే కథం, తయారై కూర్చోబెడతాడు, బయటికి పోతాడు. ఎందుకు పోయినావు బయటికి నువ్వు? నువ్వు ఇట్రా అన్నప్పుడు ఇట్రా, ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు, నువ్వు నా ముందు నిలబడి మాట్లాడు, అర్థమైందా?
వీడు ఏహే
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. ఏ గిట్ల నా తడుస్తే, మంచి బట్టలు గిట్ల నా తడుస్తే మంచిగా అనుకో రాదు షర్టు.
ఏమున్నా మొత్తం తీసినావు అంతా.
ఇంకోసారి నిన్ను తయారయ్యి నేను కిందికి పోయినాక బండి స్టార్ట్ చేసినాక గంట వెయిట్ చేపిస్తా, అప్పుడు ఎట్లుంటుంది నీకు? ఎట్లుంటుంది?
ఇప్పుడు ఏమైంది పాప ఇప్పుడు?
కూసో, దీని మీద కూసో, దాని మీద కూసో.
ఏహే 2 నిమిషాలు రెడీ చేసి వస్తాను నాకు.
నువ్వు ఇట్రా అన్నప్పుడు మంచిగా రా, ఇట్రా నువ్వు మంచిగా చెప్పినప్పుడు నేను ఇప్పుడు నువ్వు తయారైనా లాభం లేదు, నేనైతే రా అని చెప్తానా, నువ్వు ఇట్రా
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఇట్రా.
ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఇప్పుడు తయారైనా నేను రాను, నువ్వు ఇప్పుడు తయారైనా నేను ప్రామిస్ రాను.
ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఎంత బతలాడినా నేను అరికిసి రాను, చెప్తాను కదా, నేను రాను అంటే రాను. నేను పోయినావు పోయినావు తొందర రావాలి, అట్లా లేదు మళ్ళీ తడిసి వచ్చినావు.
ఏ ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
నువ్వు బయటికి పోయిందే కాకుండా మళ్ళీ నా మీద ఒరుతానావు అంటానావా? ఇప్పుడు బయటికి పోయిందే తప్పు, మళ్ళీ వచ్చినావు, ఇప్పుడు స్నానం చేయాలి, రెడీ కావాలి, ఎంతసేపు అవుతుంది ఆడ ఫంక్షన్లా?
స్నానం చేయను, స్నానం చేయను.
మరి ఏం చేస్తావు?
ఇత్తనే తువాలతో చూసుకుని బట్టలు మార్చుకుంటా.
పోయి ఆడ ఆ ఫంక్షన్ అంతా అయిపోయినాక అందరు తిన్నాకులన్నీ ఏరద్దాంపా ఇద్దరం కలిసి.
కోడికూర రాదే కారంతో నిధి నువ్వు మంటదే, రాత్రిరైతే తలుపుల సలుది.
2 నిమిషాల్లో పోయేసి వస్తా అసలు.
2 నిమిషాలు కాదు, నువ్వు ఈడ కూసో ఫస్ట్, ఈడ కూసో అన్నా నేను. ఇట్రా, ఈడ కూసో నువ్వు, ఇట్రా ఇట్రా, ఈడ కూసో కూసో కూసో, ఈడ కూసో, ఈడ కూసో.
ఎక్కువ అవుతుంది,
మరి కూసో అంటే 2 నిమిషాలు 2 నిమిషాలు అనుకుంటా
జిమ్కి వెళ్ళమా? నేను చూడు వెళ్తున్నాను. XXL ఉండేది, లూజ్ అయిపోయింది ఇప్పుడు.
కడుపున వస్తుంది. ఎందుకంటే చేస్తున్నావు?
కూసో మరి, కూసోమన్నప్పుడు కూసో. ఎప్పుడింత ఎప్పుడింత, నేను ఇప్పుడైతే రానే రాను నేను. నువ్వు జరుగులే, లే నువ్వు జరుగు, నాకు జరగనప్పుడు జరుగు.
ఓవర్ యాక్షన్లు చెయ్యకలే.
పడిపోయా పడిపోయా.
ఓవరాక్షన్ చెయ్యకలే.
నువ్వు నా జుట్టు ఖరాబ్ చేయట్లే.
అమ్మ 2 నిమిషాలు వస్తాను.
ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా అన్నప్పుడు రావాలి. మా ఇక సరే తీ, పో ఇక పో, నువ్వు పో. నేనైతే రానే రాను, నువ్వు తయారైనా కూడా నేను రాను చూడు. నేను రానంటే రాను చెప్తాను.
ఏ 2 నిమిషాలు వస్తున్నా.
2 నిమిషాలు కాదు కదా, నువ్వు అర నిమిషంలో వచ్చినా రాను నేను. నువ్వు ఇటు రమ్మన్నప్పుడు రావాలి ఒకసారి మంచిగా.
అమ్మ తువ్వాలు వెనకనే వేసుకొని.
ఇట్రా నువ్వు, ఇట్రా ఒక్క నిమిషం ఇట్రా, అది అట్లా తుడుచుకోకు, ఇట్రా ఇట్రా.
అరే ఓవరాక్షనా?
నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తాను, నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తాను, నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తాను, నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తాను. గింతసేపు తయారయ్యి
గిచ్చితే కోపం వస్తుంది, కోపం కోపం వస్తుంది అందులో గిచ్చితే.
నాకు కూడా వస్తుంది కోపం, నాకు కూడా లేస్తుంది చెయ్యి, అర్థమైందా?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చిన.
నాకు కూడా వస్తుంది కోపం, నాకు కూడా వస్తుంది కోపం. తాకిందా? మంచిగా అయింది. నాకు కూడా వస్తుంది కోపం.
నీ అమ్మ చంపుతా, అర్థమైందా?
తాకుతుంది వేస్ట్ ఫెల్లో, నా జుట్టు అంతా ఖరాబ్ చేస్తాను. అసలు అసలు అసలే కొద్దిగా ఇక్కడింత ఇక్కడింత కొద్ది కొద్దిగానే ఎంటికలు ఉన్నాయంటే ఆయనతో కొడతాను, అటెందుకు చూస్తాను వేస్ట్ ఫెల్లో. ఏంది? ఏంటిది? ఏంటిది?
ఏంటిది అది?
ఏది?
అదేంటిది?
ఏంటిది?
అదేంటిది?
తొర్రలు ఉన్నది కూడా కనిపించిందా నీకు?
మరి నువ్వు నన్ను ఎప్పుడు కొట్టావు కదనే.
నైటిలో నాటగా నైటింగల పాడనే.
నేను నన్ను కొట్టినప్పుడే అనుకున్నానే.
జరిగియా
మైకులో ఎడబెట్టినా, మైకులో ఎడబెట్టినా.
నువ్వు చేసిందా ఉన్నది జరుగు.
గాయస్, మనల్ని ఉల్లు చేయడం చాలా కష్టం, గుర్తుపెట్టుకోండి.
సరే సరే చూద్దాం.
సరే, అండ్ ఇంకోటి గాయస్, ఇప్పుడు ఏంది ఇది? వీడియోనా ఇన్స్టాగ్రామా?
వీడియో యూట్యూబ్లో మరి చీ, నన్ను మంచిగా ప్రాంక్ చేద్దాం అనుకున్నా, చూసిండు గన్లు ఉన్నది కూడా చూసినావు అంటే అబ్బా నిజంగా. లే లే,
గాయస్ గుద్ది చంపేస్తా.
నేను కూడా గుద్ది చంపేస్తా. చీ,
గాయస్, మా ఛానల్స్ కింద ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి వెళ్ళి. అండ్ వరంగల్ అమ్మాయి ఛానల్, హాసిని ఏ వీడియోస్ చేసినా కూడా అలా ఫ్యామిలీ వీడియోస్ వస్తాయి, అండ్ ఇంకా మా ఫ్యామిలీ వీడియోస్ వస్తాయి, అండ్ ఇంకా తన వంట ప్రోగ్రాంలు వచ్చి రాని వంటతో చంపేస్తుంది నన్ను, ఇక నుంచి మిమ్మల్ని కూడా చంపుతుంది.
ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి.
చలో చలో సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో thank you guys, bye bye bye.
చీ, వేస్ట్ అయిపోయింది ప్రాంక్.
Bye.
గిల్ల పెట్టింది, గన్ల పెట్టింది కూడా తీసిండు. తీసి చూసి నాకు అప్పటికే డౌట్ వస్తుంది, నవ్వుతాండేంది నవ్వుతాండేంది, ఇంత సీరియస్గా ఉండడు, సీరియస్గా ఉంటాడు ఒక 2 నిమిషాలు ఆగరాదు అంటాడు. అట్లాంటిది నవ్వుతాండేంది చూసిండా అని అనిపించింది. అందుకే కొట్టిన, కొంచెం సీరియస్ అయితే నన్ను ఊరుకుంటాడు కావచ్చు అని. కానీ సీరియస్ అయిండు, చూసేసిండు. ఓకే, నెక్స్ట్ టైం పెద్దగా ప్లాన్ చేస్తా, ఓకేనా? సరే, bye. Please subscribe to our channel Sravan Diamond Family.